హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో బూందీ గరిటె లేకుండానే మోతిచూర్ లడ్డూని చాలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో లాగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రాబోతున్న రాఖీ పౌర్ణమి సందర్భంగా మీ ఇంట్లో వాళ్ళకి అలాగే అన్నదమ్ములకి ఇలా మీ చేత్తో మీరే స్వీట్ తయారు చేసి తినిపిస్తే వాళ్ళు మనము కూడా చాలా సంతోషంగా ఉంటాం కదా. సో ఇంక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ మోతిచూర్ లడ్డూని ఒక కప్పు శనగపిండితో తయారు చేస్తున్నాను. మనం ఏదైతే మెజర్మెంట్ కప్పు తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే 3/4 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకుని చూసుకోవాలి. ఇన్ కేస్ వాటర్ తక్కువైంది అనుకుంటే మిగిలిన పావు కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు వాటర్ సరిగ్గా సరిపోయింది. ఇలా ఉండలేమీ లేకుండా అంతా బాగా కలుపుకుని చూస్తున్నారుగా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కడాయిలోకి సగం వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఇలా పిండి వేసుకుని చూడండి. ఇలా వేసుకోగానే పిండి పైకి ఇలా తేలుతుంది అంటే ఇది కరెక్ట్గా టెంపరేచర్ బాగున్నట్టు. ఇప్పుడు దీనిలోకి మనం కలుపుకున్న ఈ శనగపిండి బ్యాటర్ని ఇలా చుట్టూరు ఇక్కడ వేసినట్టు వేసుకోవాలి. ఇది ఇలా ఎంతవరకు వేపించుకోవాలంటే ఈ మనం వేసుకున్న ఈ బ్యాటర్ అనేది సగం క్రిస్పీగా సగం మెత్తగా ఉండేటట్లు వేపించుకోవాలి. అంటే ఇంకా ఆల్మోస్ట్ నురగలు చాలా వరకు తగ్గినాయి అని అనుకున్నప్పుడు అలాగే కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. అలాంటప్పుడు ఇంకా దీన్ని తీసి టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నురగలు రావడం తగ్గిపోయి అలాగే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. మొత్తం మనం కలుపుకున్న బ్యాటర్ అంతటినీ కూడా ఇదే మాదిరిగా ఇక్కడ చూపిస్తున్నట్లు వేపించుకోవాలి. పిండిని ఒకే చోట వేసేయకుండా ఇక్కడ చూపిస్తున్నట్లు చుట్టూరు చిన్న చిన్నగా పడేటట్లు వేసుకోవాలి. ఇలా ఆయిల్ నుంచి తీసుకున్న తర్వాత టిష్యూ వేసిన పేపర్లోనే వేసుకోండి, ఎందుకంటే దీనికి ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అన్నది పేపర్ పీల్ చేయడం కోసం. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొంచెం క్రిస్పీగా ఉండాలి, కొంచెం మెత్త మెత్తగా ఉండాలి. ఇలా మొత్తం పిండి అంతా కూడా ఇలా వేపించుకున్న తర్వాత పెద్దగా ఉన్న పీసెస్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వేసుకుంటూ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి హై స్పీడ్లో కాకుండా ఆపి వేసి ఆపి వేసి అలాగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇదే మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, టెక్స్చర్ అనేది అచ్చం మనం బూందీ గరిటతో చేసిన మాదిరిగానే వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే 3/4 కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత అదే కప్పుతో 3/4 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండికి 3/4 కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ అలాగే ఇలాచీ పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకుని ఈ వాటర్ బాయిల్ అవడం స్టార్ట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ బూందీని దీంట్లో వేసుకోవాలి. ఈ బూందీ వేసే టైంలో ఫ్లేమ్ని స్లోలో పెట్టుకుని వేసుకోండి. ఇలా బూందీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి.
2 మినిట్స్కి ఇది చిక్కపడి దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం వేసిన బూందీ పాకాన్ని పీల్చుకోవడం కోసం గరిటెతో అన్ని వైపుల నుంచి బాగా కలుపుతూ ఇలా దగ్గర పడేంత వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, ఇది బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి తీసి ఒక ప్లేట్లో వేసుకుని దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా చల్లారబెట్టుకోవాలి. ఇది ఇప్పుడు చూడ్డానికి కొంచెం ముద్ద ముద్దుగా ఉంది కానీ ఇది చల్లారే కొద్దీ పొడి పొడిలాడుతూ తయారవుతుంది. చూస్తున్నారు కదా ఎలా పొడి పొడిలాడుతూ అయ్యిందో. ఇప్పుడు దీన్ని మనకి కావాల్సిన సైజులో బూందీలాగా చుట్టుకోవడమే. ఈ లడ్డు 2-3 రోజుల వరకు నిల్వ ఆగుతుంది. అంతేనండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పండక్కి మీరు కూడా తయారు చేసి ఇంట్లో వాళ్ళందరికీ కూడా తినిపించండి.